Welcome to Focus Anantha News. ముందుగా హెడ్లైన్స్. ప్రభుత్వ ఐటీఐ సాంకేతిక విద్యా సంస్థలను ఆధునిక కాలానికి అనుగుణంగా మెరుగుపరచాలని, పారిశ్రామిక సంస్థలకు అవసరాలు తీరడంతో పాటు దేశ అభివృద్ధి చెంది యువతకు ఉజ్వల భవిష్యత్తు లభిస్తుందని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. గురువారం అనంతపురం నగరంలోని ప్రభుత్వ ఐటీఐ బాలుర, బాలికల సాంకేతిక విద్యా సంస్థల ఎంపీ సందర్శించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రభుత్వ ఐటీఐలో ఇండస్ట్రీ నిపుణులను తయారు చేయడంలో ఎంతో కృషి చేస్తున్నామని అన్నారు. ఈ ఆధునిక కాలానికి తగ్గట్టుగా సాంకేతిక విద్యను మరింత అభివృద్ధి చేసుకుంటే విద్యార్థిని విద్యార్థులకు ఎన్నో అవకాశాలు లభిస్తాయన్నారు. ఈ సందర్భంగా ఐటీఐ ఉపాధ్యాయులకు, విద్యార్థులకు తగు సూచనలు తెలియజేశారు. అలాగే తన వంతు ఈ ప్రభుత్వ సంస్థలకు సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. కాంపౌండ్ వాల్ నిర్మాణానికి నిధులు ఇప్పించాలని ఉపాధ్యాయులు ఎంపీని కోరారు. అనంతరం డిజిటల్ కంప్యూటర్ తరగతులు, వివిధ విభాగాలను ఎంపీ సందర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమాధికారి ఖుష్బు కొటారి, ప్రభుత్వ బాలికల, బాలుర ఐటీఐ సంస్థల ప్రిన్సిపాల్ రామ్మూర్తి, ఉపాధ్యాయులు నందకుమార్, గాయత్రీదేవి, మురళీధర్, రంజిత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.